నమస్తే ఫ్రెండ్స్, నమస్తే దోస్తులు. చూడండి, ఇతను బిల్బార్లోనే పనిచేస్తాడు. ఇతను కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటాయి జాకూర్లో, గొర్రెల కాడ, ఒంటెల కాడ అని నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చూడండి, ఇతను కూడా ఒక్కడే ఉన్నాడు. చూడండి ఎలా పరిస్థితి చూస్తున్నారు కదా. ఇతను వేరే అతను పెట్టిన ఫోటో చేసేసి మీకు అప్లోడ్ చేస్తాడు. ఎందుకంటే మీరు చూస్తారని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇలా పరిస్థితులు ఉంటాయి, రాకముందే ఆలోచించుకోవాలి అన్న సమాచారం నేను మీకు అందజేస్తున్నాను. మీరు ఇంటికాడ ఉన్నప్పుడే బాధపడకుండా ఆలోచించి ముందు అడుగేసి వస్తే బాగుంటుండే అని అని ఈ మెసేజ్ చేయడం జరిగింది.
నమస్తే దోస్తులు, మరి నేను ఈ కామెంటు ఒక ఫ్రెండ్ కామెంట్ పెట్టడం జరిగింది. అన్న మీకైతే అలా జరిగితే మీరు ఒప్పుకుందురా, మరి మీరు వైరల్ చేయడానికి చేసిండని చెప్పి చెప్పావు అని చెప్పి పెట్టావు. సరే దోస్తు, నేను నీ గురించే ఇది. ఎందుకంటే అతను నాలుగు రోజులు ఆగితే మంచి రోజులు వస్తుండే. మరి కొత్తగా వచ్చిండు కాబట్టి జర బాధ అనేది ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి అదే బాధ ఉంటుంది. మేము కూడా కష్టపడ్డాం, మేము కూడా చేసుకున్నాము, అర్థమైందా? ప్రతి ఒక్కరు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ పరిస్థితులు ఏంది అని మేము చెప్పాము. అందులో మీకు నచ్చింది ఏందో నచ్చంది ఏందో నీకే తెలాలి దోస్తు. మరి చాలామంది అయితే కామెంట్లు మంచి స్పందన ఇచ్చారు. సంతోషం మీరందరు నాకు స్పందించినందుకు, మంచి నా వీడియో చూసినందుకు. ఓకే, ధన్యవాదాలు అందరికీ. నేను ఎవరైతే నాకు కామెంట్ పెట్టాడో దోస్తు, ఆ ఫ్రెండ్ గురించి నేను చెప్తున్నాను. మేమేంటంటే ఇక్కడ జరిగేది దోస్తులు, మనం ఇక్కడ వచ్చేది ఖచ్చితంగా ప్రతి మూడు నెలలకు నాలుగు నెలల దాకా ఖచ్చితంగా మన కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను మనము ఎల్లదీయాల, ఎల్లదీస్తేనే మనం మంచి రోజులు వస్తాయి. వాళ్ళతో కలిసిమెలిసి ఉండి వాడికి ఫోన్ చేసి నాకు ఇది లేదు ముదిరు, నాకు అది లేదు సార్ అని చెప్పి చెప్తే వాళ్ళే తెచ్చిస్తారు. మరి అతను అలా పెట్టాడు, అలా పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము పెట్టడం జరిగింది. అంటే అతని ద్వారా ఇంకా మన ఇండియాకు పెద్ద చెడ్డ పేరు వస్తుంది, ప్లస్ వచ్చేటోళ్ళు కూడా భయపడి రారు అని చెప్పేసి మేము పెట్టడం జరిగింది. మరి మీకు అలా పెట్టడం నచ్చలేకపోతే మా మేమేం చేయలేము. ఎందుకంటే ఇక్కడ సమస్య ఏంటిది అది అందరికీ తెలిసిన విషయమే. ఒక మూడు నాలుగు నెలలు ఆగితే ఆయనకు మంచి రోజులు వస్తుండే అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచన అదే. మేము కూడా అదే ఆలోచనతోటి మేము చెప్పడం జరిగింది. అది అందరికీ ఉండేది. బిల్బార్లో ప్రతి ఒక్కరికి కూడా అదే కష్టాలు ఉంటాయి. ఎండ, ఆన, నీడ, గాలి, దుమారం, మట్టి ఇవన్నీ లేస్తూనే ఉంటాయి. ఇట్లానే ఉంటుంది పరిస్థితి, అక్కడ ఉండే పరిస్థితి అది. అర్థమైందా ఫ్రెండ్? అందుగురించి మేము మేము పెట్టాము.
మరి నువ్వు అలా అట్లనే ఉంటుంది అక్కడ పరిస్థితులు అట్లా ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకు మనం సంజాయించాలా, మనం చెప్పాలి, బ్రో ఇట్లా కాదు ఇట్లా ఉంటుంది, పరిస్థితులు ఎలా ఉంటాయి, మనము ఖర్చులు పెట్టుకొని వచ్చినాం కాబట్టి మనకి ఎవడు ఫ్రీ వీసాలు ఏమి ఇయ్యడు. చాలామంది ఫ్రీ వీసాలు ఇస్తారు, డబ్బులు తీసుకుంటారు అని. అవును ఏవా, ఎందుకు ఈ ఫ్రీ ఇస్తారు చెప్పండి? ఒక కఫీలో నువ్వు క్యాండిడేట్ తెలవు కదా, ఎవడో మధ్యలో ఉండి తీస్తాడు. ఆ మధ్యలో ఉన్నాడు ఒక ఐదు పది వేలు తీసుకొని తీసుకుంటాడు. మీ దగ్గర లక్ష లక్షలు ఏం తీసుకోలే ఆడు. ఆడు ఒకవేళ అట్లా తీసుకోవాలనుకున్నా కానీ మీ ఖర్చులు అవన్నీ, టికెట్, అగ్రిమెంట్, స్టాంపింగ్, ఎమిగ్రేషన్ ఇవన్నీ చేసి మీకు పంపడానికే ఆ ఖర్చులు అవుతాయి. అతనికి ఒక పదివేల రూపాయలు మిగులుతాయి అంతే. టెన్ థౌజండ్ మాత్రమే మిగులుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలా మీరు. ఏజెంట్ డబ్బులు అడుగుతుంటే ఏజెంట్ డబ్బులు అడుగుతుంటే టికెట్ లెక్కేసుకో, టికెట్, ఎమిగ్రేషను, స్టాంపింగు, ఓకేనా, మెడికలు, పీసీసీ, అట్లాగే మరి ఆ రోజు అతను వచ్చే టైంలో ఎట్లుంటుందో టికెట్ రేట్ ఎలా ఉంటుందో తెలియదు. అలా అన్ని పరిస్థితులు ఏజెంట్ కూడా అలా అన్నీ చేసి పంపిస్తాడు. ఇక్కడ అతను ఆల్రెడీ వాళ్ళ భార్య కూడా చెప్తుంది కదా ఇంటర్వ్యూలో, మా ఆయనకు ఆల్రెడీ మేము అన్నీ చెప్పి తోలేసిండు అతను అని చెప్పేసి. జంగల్లో బిల్బారు అట్లా ఉంటుంది ఖచ్చితంగా. ఒంటెల దగ్గర పావురాలు, కోళ్ళు, మేకలు, గోళ్ళు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ దగ్గర ఖచ్చితంగా. సౌదీలో ఒక లింగన్న అనే ఉన్నాడు, <clears throat> Telangana, చూడండి అతనిది. వర్షం వర్షం వచ్చినప్పుడు పెడతా ఉంటాడు, ఒక్కడే ఉంటాడు మళ్ళీ అతను. చూసారా, ఆయన కూడా అప్పుడు ఎంత కష్టపడ్డాడో ఇప్పుడు కూడా కష్టపడుతుండు. అది మనం గ్రహించుకోవాలి, మనం చూడాలి. అట్లాంటి వీడియోలు అతన్ని చూస్తే మీకు అర్థమవుతుంది అక్కడ పరిస్థితి ఏంది, ఎట్లా ఉంటుంది అని. అర్థమైందా దోస్తులు? మనం ఏదో చూడండి కూడా చూసినట్టు చెప్పడం అది గొప్పతనం కాదు. చూసి ఉంటే అవన్నీ చెప్పాలి, అందరికి తెలియాలని పెడతా ఉన్నాం. ఇవన్నీ అలానే ఉంటుంది అని చెప్పి చెప్పడం ఎందుకు, పదే పదే అదే ముచ్చట ఎందుకు చెప్తున్నాము? ఉంటుంది, అలానే ఉంటుంది ఇక్కడ. అర్థమైందా? గోళ్ళ కాడ, ఒంటెల కాడ, మేకల కాడ, పావురాల కాడ, కోళ్ళు, ప్రతి ఒక్కరు ఇతను చూసుకోవాలా. కోళ్ళు చనిపోయినా ఇతని బాధ్యతను ఉంటుంది, గోళ్ళు చనిపోయినా ఇతని బాధ్యతను ఉంటుంది, టైంకు నీళ్ళు పెట్టకపోయినా ఇతని బాధ్యతను ఉంటుంది. అవన్నీ చూసుకోవాలా. అతన్ని అడిగి మీరు ఏజెంట్ అన్ని అడిగి తెలుసుకొని రావాలని చెప్పడం జరిగింది దోస్తు. అర్థమైందా? ఇది నేను ఎందుకంటే నేనేం కోపపడతలేను నువ్వు పెట్టావని. బాధ అతనిది అలా ఉండే పరిస్థితి. ఒక నాలుగైదు నెలలు ఆగితే కొద్దిగా ఓపిక కొద్దిగా వేసుకుంటే పిల్లలకు నాలుగు రూపాయలు సంపాదించుకుంటాడు అని చెప్పేసి నేను పెట్టడం జరిగింది. ఓకేనా దోస్తులు? మరి నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్, కామెంట్, లైక్, అట్లాగే గంట సింబల్ ఆల్ నొక్కితే నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది.
ఓకేనా దోస్తులు? మరి ఎందుకంటే అతను అనడం నేను బాధపడడం ఏం లేదు, పరిస్థితులు అలా ఉన్నాయి ఇక్కడ కువైట్లో, పరిస్థితులు అలా ఉంటున్నాయి. నెలకు ఒక కానులు చేంజ్ అవుతూ ఉంటుంది, ఆరు నెలలకు ఒక కానులు చేంజ్ అవుతూ కూడా ఇక్కడ రేట్లన్నీ మొత్తం ప్రతి ఒక్క వస్తువుకు రేట్లు పెరిగిపోయినాయి. వాళ్ళు కూడా టైంకి కరెక్ట్ ఇవాళ పది కోళ్ళు తినేది ఇలా రెండు మూడు కోళ్ళతో సర్ది పెట్టుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువు రేట్లు పెరిగిపోయినాయి. అర్థమైందా? జంగల్లో ఇప్పుడు బిల్బార్ ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు కంట్రీ ప్రతి కంట్రీలో ఉన్న బిల్బార్ల ఒంటెల దగ్గర పనిచేసే వారికి కోయటోళ్ళు కోళ్ళు, నూనె, బియ్యము, అట్లనే కొబుసు, మనం ఇండియాలో రొట్టెలు చాపత్తి అంటాము చాపత్తి అంటాము అవి వాళ్ళు తీసుకుపోయి ఒక మూడు నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒక్కసారి పోయేవారు ఉన్నారు. రోజు సాయంత్రం పోయేవారు ఉన్నారు అక్కడికి బిల్బార్కు. అలా తీసుకుపోయి ఒక్కటిసారి పడేస్తారు. రోజు రోజు ఫ్రెష్ తీసుకొని ఇవ్వరు, తీసుకుపోయి ఇచ్చేస్తారు. అక్కడ ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది, అక్కడ అంద పెట్టుకోవాలా, గరం చేసుకొని తినాలా. అలా ఉంటుంది పరిస్థితి. గోళ్ళ కాడికి వచ్చేవారికి అదే పరిస్థితి ఉంటుంది దోస్తులు. మీరు రావటం టైం రావ మీరు ఎప్పుడైతే వస్తారో ఆ టైంలో మొత్తం ఆలోచించుకోవాలా మీరు. మేము చేయగలుగుతాము, మాకు ఏ ప్రాబ్లం ఉండదు, ఎండ ఆన గాలి దుబ్బ ధూళి అనేది ఏ ప్రాబ్లం ఉండదు, మేము చేయగలుగుతాము అన్నప్పుడు మీరు రండి. ఇలా ఇక్కడ వచ్చిన తర్వాత బాధపడద్దు, కష్టపడద్దు అని చెప్పేసి నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు పెట్టే వీడియోలో చూసి ఎంతమంది బాధపడ్డారు, అదే నేను చెప్పేది. అటు గవర్నమెంట్ సాఫర్ అయింది, అక్కడ ప్రభుత్వం మన ఇండియా సా ప్రభుత్వం సాఫర్ అయింది, ఇక్కడ కోవిడ్లు కూడా కొద్దిగా చూసి ఏంటి ఇలా ఎందుకు అయిందని చెప్పి వాళ్ళు కూడా ఉంటుంది కదా, ఎందుకు ఇట్లా పెట్టాడని. అదే బ్రో, అదే దోస్తులు, ఎందుకంటే మీరు వచ్చే టైములే అన్నీ ఆలోచించుకోరండి. నేను అదే చెప్తున్నా మీ అందరికీ. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎప్పుడైతే నేను తప్పు ఏం మాట్లాడలేను, మంచి గురించి చెప్తా ఉన్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చపోతే దుబ్బేయండి వీడియో. నో విషయం ఏంటంటే దోస్తులు, మీ అక్కడ ఏసీ అక్కడ ఏసీ ఏమి ఉండదు. ఏసీ ఉన్నా కానీ కోవిడ్లు పోయినప్పుడు మాత్రమే, వాళ్ళ అర్బాబు పోయినప్పుడు మాత్రమే ఆ జనరేటర్ ఛార్జ్ చేసుకొని ఏసీ వేసుకుంటారు, అంతే తప్ప కానీ ఏసీ వేసుకొని మాకు ఏసీ లేదు కరెంట్ లేదంటే ఉండదు. అక్కడ కరెంట్ ఉండదు, ఏసీ ఉండదు. అర్థమైందా? ఇది మాత్రం గుర్తుంచుకోరు. ఎవరైనా బిల్బారు జంగల్ పనికి వచ్చిన వారికి ఏసీ అక్కడ ఫ్రిడ్జ్ కూడా మీకు ఎప్పుడంటే అప్పుడు ఛార్జ్ చేయడానికి కూడా ఉండదు. అర్థమైందా? కొద్ది కొద్ది మందికి అదే వాళ్ళ కోవిడ్లో సపరేట్ ఒక రూమ్ ఉంటుంది, ఆ రూములో మాత్రమే ఏసీ ఉంటుంది. జనరేటర్ వేసుకుంటారు వాళ్ళు వచ్చినప్పుడు, ఫోన్ రీఛార్జ్ చేసుకుంటారు. మీకు ఫోన్లకు రీఛార్జ్ అంటే ఛార్జింగ్ పెట్టుకుంటానికి ఒక గంట అర్ధ గంట నడిపించుకోవడానికి ఓకే, తర్వాత ఎప్పుడు బంద్ చేస్తే ఉండాలా ఏ జనరేటర్ను, అలా ఉంటుందన్న జంగల పని. అర్థమైందా? జంగల పని అలా ఉంటుంది దోస్తులు. ప్రతి ఒక్కరు ఆలోచించారు మీరు దీని గురించి, మీరు ఆలోచించి మాత్రమే రండి, ఓకేనా? తర్వాత ఇక్కడ వచ్చి కష్టాలు పడద్దు, బాధపడద్దు. భార్య పిల్లల్ని ఇడిసబెట్టి వచ్చేసి మనం మనం ఇక్కడ ఏడుసుడు, వాళ్ళు అక్కడ ఏడుసుడు, ఇలా సఫర్ మీరు కావద్దు, వాళ్ళని సఫర్ చేయొద్దు. అది నేను మెసేజ్ పెడుతున్నాను మీ అందరికీ, ఓకేనా దోస్తులు? నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్, లైక్, సబ్స్క్రైబ్, గంట సింబల్ ఆల్ నొక్కండి, ఓకేనా దోస్తులు? మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకు గంట సింబల్ ఆల్ నొక్కితే నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతాయి, ఓకేనా?